Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు తేదీ ముప్పయో తారీఖు April నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం రాత్రి Manuguru లో అన్నారంలో ఉన్నాను, మా స్వగ్రామంలో. ఈరోజు రాత్రి ఎనిమిది బావు నుండి వర్షం స్టార్ట్ అయిందండి. వర్షం పడుతుంది, చిన్న చిన్న రాళ్ళు పడతా ఉన్నాయి. మీరు ఇక్కడ నిల్చోండి. ఈ వర్షాన్ని పిల్లలు సంతోషంగా వీక్షిస్తూ ఉన్నారు. ఇగో బెన్నిబాబు బెన్నిబాబు చూస్తూ ఉన్నాడు వర్షాన్ని. అగో షైరాము కూడా వర్షాన్ని చూస్తూ ఉన్నదండి. షైరా కూడా వర్షాన్ని చూస్తూ ఉంది. బ్లెస్సమ్మ కూడా వర్షం చూస్తూ ఉంది. ఈ ముగ్గురు పిల్లలు చక్కగా వర్షంలో ఆనందిస్తూ ఉన్నారు ఈ రాత్రి. చూడండి, ఉరుములు మెరుపులు శబ్దం వస్తూ ఉంది. అదిగో చూసారా మెరుపులు. ఏ కింద పడతారమ్మా. Praise the lord, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ సంవత్సరంలో మా ఊర్లో మొట్టమొదటి వర్షం ఇది, రాళ్ల వర్షం. నెల చివర్లో చివరి రోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం April చివరి రోజు ముప్పయో తేదీ. Praise the lord. కింద పడతారు, కింద పడతారు. Praise the lord.